మన మిద్దె తోటలో యాపిల్ పువ్వులు చూడండి ఎంత బాగా పూసినాయో. యాపిల్ ఫ్లవర్స్ కూడా పాలినేషన్ అవసరం అంట. అందుకని నేను డోర్సెట్ యాపిల్ మొక్కలు తెప్పించాను ధర్మవరం నర్సరీ నుంచి. ఈ సంవత్సరం మరి కాయలు నిలబడతాయో లేదో నాకు తెలియదు, కానీ నెక్స్ట్ ఇయర్ చూద్దాం. పువ్వులు అయితే మటుకి ఇది రెండో సంవత్సరం మన ఇంట్లో మిద్దె తోటలో యాపిల్ ఫ్లవర్స్ పోస్తాం. ఎన్ని మాలతి పువ్వులు చూడండి, అసలు ఎంత బాగా పువ్వులు వస్తున్నాయో, ఎంత మంచి వాసన వస్తున్నాయో. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి నుంచుంటే.
మామిడికాయలు చూడండి, భలే పెద్ద ఎత్తున్నాయి మామిడికాయలు. తెలియకుండా చాలా కాయలు వచ్చినాయి, లేవు లేవు అనుకున్నా. బంగారు తల్లి బాగా కాసింది, చిగురు కూడా భలే వచ్చేసింది ఈ సంవత్సరం. చాలా పెద్దవి అవుతున్నాయి మామిడికాయలు. బా ఏం అందంగా ఉన్నాయి పక్షుల సందడి, చాలా బాగున్నాయి. అసలు యాపిల్ ఏం పూసినాయి పూలు, ఎంత బాగున్నాయి, ఏమందం అండి బాబు. యాపిల్ చూడండి, అసలు పొలాల్లో పూసినట్టు పూసినాయి. అసలు పక్షులు కూడా చూడండి ఎంత సందడి చేస్తున్నాయో. మీతో నువ్వేనా మాట్లాడేది, నేను మాట్లాడతా ఈసారి, నువ్వు కామ్గా ఉండు అంటున్నాయి. హ్యాపీగా ఉంది నాకైతే. నమస్తే అండి. ఈరోజు పైన మన మిద్దె తోటలో ఏమేం పూలు పూసినాయో చూపిస్తాను. నేను వారం రోజుల నుంచి కొంచెం మిద్దె తోటలో పట్టించుకోలేదు, నీళ్ళు పోసి వెళ్ళిపోతున్నా, చెట్టులను అబ్జర్వ్ చేయలే. ఏం జరిగినాయో కూడా చెప్తాను. ఇదిగోండి, అసలు యాపిల్ ఏంటండి, అసలు యాపిల్ చూడండి, కొమ్మ కొమ్మకి యాపిల్ పువ్వులు ఎంత బాగా పూసినాయో, నిలబడతాయో లేవో నాకైతే తెలీదు. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి. అసలు ఒక్క రెండు కాయలు నిలబడినా ఎంత సంతోషమో నాకైతే. ఇదిగోండి అసలు చెట్టు అంతా, ఇదిగోండి కింద చూడండి, కింద దగ్గరికి రండి, ఎంత బాగుందో చూడండి. ఎన్ని పూలేనండి అసలు, ఎట్ట పూసినాయో చూడండి అసలు ఎట్లా యాపిల్ ఎంత బాగా పూసినాయి. యాపిల్ ఫ్లవర్స్ చాలా బాగా పూసినాయి అసలు, ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా పూసినాయి ఈ యాపిల్ కూడా అసలు. ఇదిగోండి ఫ్రెష్ ఏమో ఇట్లా ఉన్నాయి తెల్లగా. ఎండలు కూడా విపరీతంగా వేస్తున్నాయి కదండి.
మీ అందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చారు, చూద్దాం. యాపిల్ ఇదిగోండి, కొండ మామిడి అసలు కాయలు అయిపోయినాక చెట్టు చిగురు వచ్చి మళ్ళీ పువ్వు చూడండి. అసలు ఇంకొక కాయ ఉంచా, పండినా కూడా భలే తీగ ఉంది. చెప్పాను కదా ఈ మొక్క తెప్పించానని కొండ మామిడి, ఇది పెట్టాలి, ఇంకా పెట్టలే. యాపిల్ మొక్కలు కూడా పెట్టలేదు. ఎన్ని మొగ్గలు వచ్చినాయో చూడండి. కంపల్సరీ కొండ మామిడి పెంచుకోండి. మాకు అసలు మొదలు అది ఎంత లావైందో చూడండి. ఇక ఈ ఆకులు ఎక్కువ లేకపోయినా కుండీలో మనకి మంచిగా పువ్వులు పూస్తాయి, కాయలు వస్తాయి. ఇదిగోండి ఇటు చూడండి, ఎలక్కాయ పువ్వులు, వెలక్కాయలు, వుడ్ యాష్ అంటారే అవి కాయలుగా నిలబడతాయో. లాస్ట్ ఇయర్ పూసింది ఇది. చెట్టు అంతా పూలేనండి, చెట్టు అంతా పూలే. ఎంత బాగున్నాయో కాయలు అయితే. మరి పిందెలు కనపడుతున్నాయి, నిలబడతాయో లేదో నాకైతే తెలీదు. లాస్ట్ ఇయర్ కూడా చిన్న బకెట్ కదా, పద్మాంటి నువ్వు పెట్టిన మొక్క దేంట్లో పెట్టావో కూడా చూపించమని అన్నారు. ఇది 50 రూపాయల బకెట్లో పెట్టాను నేను. మనం ఇచ్చే నా అన్ని 50 రూపాయల బకెట్, 100 రూపాయల బకెట్, గ్రో బ్యాగ్లు అండి. నేను ఇప్పటికి చాలా నా వీడియోలు 1200 పైన ఉన్నాయి, మీ అందరికీ తెలుసు ఏటిల్లో పెట్టాను అని. సన్డ్రాప్ మట్టికి ఇంతవరకు నిలబడలేదండి. సన్డ్రాప్ పూలు అయితే వచ్చినాయి కానీ నిలబడలా సన్డ్రాప్. మరి సన్డ్రాప్ అయితే నిలబడలా. ఇదిగోండి ఇట్లా వచ్చినాయి వైట్ ఫ్లైస్ అసలు అన్నీ. ఇదిగోండి రాలిపోతున్నాయి, నిలబడలా, నిలబడదు. ఫస్ట్ టైం పూత కదా, నిలబడదు. స్ట్రాబెర్రీ గోవా అయితే నిలబడుతున్నాయి. పదండి స్ట్రాబెర్రీ గోవా దగ్గరికి వెళ్దాం. ఎన్ని కాయలు అంటే స్ట్రాబెర్రీ గోవా చాలా బాగుంటుందంట. బాగా నిలబడ్డాయి. ఇవన్నీ హ్యాపీ నిలబడ్డాయండి. ఇగోండి ఇగోండి భలే నిలబడ్డాయి చూసారా? చెట్టు అంతా నిలబడింది కాయ, గ్రేట్. ఇదిగోండి మట్టి చూడండి, నన్ను చూపించమని అడుగుతున్నారు, ఇటు రండి. ఇదిగోండి 12x12 grow బ్యాగ్లో పెట్టాను. చాలా బాగున్నాయండి, బాగున్నాయి స్ట్రాబెర్రీ గోవా.
ఆ ముల చెట్టుకి కర్ర వేసి కట్టర వంగిపోయింది. అక్కడ ఒక పెద్ద కర్ర గుచ్చి. మరి చూడండి అసలు ఎంత బాగుందో. ఈ సంవత్సరం నేను ఆకులు అయితే తీయను, ఎండాకాలం వచ్చేసింది కదా, మన మిద్దె తోటలో వానపాములకు కూడా రక్షణ ఉండాలి. రండి ఇట్లా రండి. అసలు ఇక్కడి నుంచి చూడండి గులాబీ పూలు. నేను ఇచ్చే పోషకాలండి, కంపల్సరీ మొక్కకి పోషకాలు అందించాలి, నీళ్లు తక్కువ ఇవ్వండి. దానిమ్మ పూలు కూడా చాలా బాగున్నాయి. ములగాకు అసలు సూపర్గా ఉంది. అసలు ఈ ములక్కాయలు ఏంటండి బాబు ఇట్టగాసినాయి, ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి గులాబీ పూలు ఇక్కడి నుంచి. కొన్ని మొక్కలు నేను సరిగ్గా పట్టించుకోలేదు, ప్రాబ్లం వచ్చింది. ఇదిగోండి మీకు ఇంటి కిందకి వెళ్ళి నాకు చూపిస్తాను మిరియాలు ఎంత బ్లాక్ అయినాయో. ఇదిగోండి మిరియాలు చిన్నగా ఇట్లా వస్తున్నాయి. ఇవి చాలా బాగుంది అసలు. మిరియాలు స్టార్ట్ అయిపోయినాయి.
ఇదిగోండి మిరియాలు ఇలా నేను టేబుల్ మీద పెట్టేసి ఉంచాను. చక్కటి బ్లాక్ కలర్ వచ్చేసింది. నేను మీకు వెయిట్ రేపు చూపిస్తాను. నేను వెయింగ్ మిషన్లో చూడలే. నాకు తెలిసి నేను అనుకుంటే 150 గ్రాములు ఉంటాయి అనుకున్నానండి. ఇదిగోండి చూసారుగా, వచ్చిన వాళ్ళందరూ నోట్లో ఒక మిరియం వేసుకుని అబ్బా ఏం ఘాటు ఉంది ఏం ఘాటు ఉంది అంటున్నారండి.
ఇక జాంకాయలు అయితే అంత పూత మీద ఉంది. ఇక్కడ రండి ఆకుకూరల కథ చెప్తాను. ఆకుకూరలు ఏం చేసినాయి అంటే కింద పెట్టాను, ఒక్కొక్క కుండీకి ఎన్ని పురుగులు ఉన్నాయో రాత్రిపూట వచ్చి చూశాను. ఆకుకూర అంతా తినేసింది ఏంటబ్బా అని చూస్తే మొత్తం పురుగులండి. ఇంకా తీసుకెళ్ళిపోయి కింద పెట్టి బ్యాటరీ లైట్ వేసి ఏరుకుని మొత్తం ఆ కుండీని రైట్ చేశాను. ఇవి అయితే సేఫ్గా ఉన్నాయి. ఇంకా మనం ఏం పురుగుల మందులు కొట్టం కదా, అవి ఏమవుతాయి పురుగులు అటాక్ అయిపోతున్నాయి. ద్రాక్ష చూడండి, ద్రాక్ష పువ్వు పూసింది. అసలు ఈ సంవత్సరం ద్రాక్ష చిగుర్లు బాగా వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అయింది మొగ్గలు. ఇటు రండి, ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ద్రాక్ష, నల్ల ద్రాక్ష కాస్తాయి, పక్షులు తినేస్తాయి నా దగ్గర. ఇదిగోండి ఇట్లా పాకేస్తుంది, ఇటు పాకిద్దాం. ఈసారి ద్రాక్షకాయలు బాగా కాంచుదామండి, మొగ్గలు వస్తున్నాయి. ఎప్పుడైనా చిగురు వచ్చి మనకి ఇట్లా వచ్చినప్పుడే మొగ్గలు బాగా వస్తాయి. ఈ పుదీనా చూడండి ఎంత బాగుందో, కొయ్యాలి.
చిక్కుడుకాయలు నిన్న కోసుకున్నాను, నేను మీకు వీడియో తీయలేదు, ఎందుకంటే పురుగు పట్టేసింది. అన్ని చెట్లు ఆకులు తీసుకుంటూ వచ్చాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో యాలక్కాయలు పువ్వులు పైన పూసినాయి. పైన కూడా యాలక్కాయ కాస్తుందని నేను చూశాను. మీకు ఎవరైనా యాలక్కాయల మొక్క గురించి తెలిస్తే మనకి తెలియజేయండి. మల్బరీ అండి, ఎంత బాగుందో చూడండి. లాంగ్ మల్బరీ ఇట్లా తినేస్తామే, కడగపోయినా ఏం పర్వాలేదు. అబ్బా సూపర్. ఇది తైవానా థైలాండా అన్నారు, మరి తైవాన్ అయినా ఒకటే కంట్రీయో థైలాండ్ అయినా ఒకటే నాకు అంత తెలీదు. వాళ్ళ నాకు ఇన్స్టాగ్రామ్లో రాశారు. ఇది మట్టికి నాకు అనుకున్నంతగా జ్యూస్ నాకు అనిపించలే, వాళ్ళు చెప్పినంతగా బ్రహ్మాండం అన్నారు. కానీ కాయలు అయితే బాగానే కాస్తున్నాయి. 4 బద్దలు తీసి నేను చేస్తున్నా. ఇక్కడ నుంచి యాపిల్ ఫ్లవర్స్ చూడండి, చాలా బాగా కనపడుతున్నాయి. అసలు ఈ వాము అయితే ఏమి వచ్చిందో, ఈ వాము ఆకులు బాగా వస్తున్నాయి. వాము ఆకులు, ఈ వామాకులతో ఏమన్నా చెయ్యాలి. ఇదిగోండి ముల్లంగి విత్తనాలు వస్తున్నాయి పువ్వుల ద్వారా. ముల్లంగి విత్తనాలు, వీటిల్లో విత్తనాలు ఉంటాయి. ఇదిగోండి ముల్లంగి తయారైంది. అబ్బో బాగుంది కదండి ముల్లంగి. ఇదిగోండి కనపడుతుందండి. ఇప్పుడు నేను తర్వాత లాగుతా. పప్పుచారు ఉన్నాయి వీటి మీద. ఇదిగోండి నేను చెప్పాను కదా పట్టించుకోలేదని. పేను బంక చూడండి ఎట్లా ఉందో, అసలు ఎట్లా ఉందో, అసలు ఇరగ వచ్చేసింది పేను బంక మొత్తం అన్నిటికీ. ఇప్పుడు నేను స్ప్రే చేసేస్తా. రెడీగా ఉందిగా, పాస్మేట్ ఉంది నా దగ్గర, నేను పాస్మేటే స్ప్రే చేసేస్తా. ఇప్పుడు అన్ని చెట్లకి స్ప్రే చేసుకుంటా వస్తా. బ్లాక్బెర్రీ కూడా బాగా పాకుతుంది. బ్లాక్బెర్రీ ఈసారి ఏమన్నా సమ్మర్లో కాయలు వస్తాయేమో చూద్దాం. అట్లా పక్కకు పెట్టేస్తాను. ఆకుకూరలు మళ్ళీ వచ్చేసినాయి, కోసుకుందాం. చిక్కుడు చూడండి, ఇది 365 రోజులు కాసే చిక్కుడు. సొర పిందెలు వస్తున్నాయి కానీ నిలబడతాయో లేదో నాకు తెలీదు, చూద్దాం. ఎందుకు అంటే నేను పట్టించుకోవట్లేదు, కొంచెం బిజీగా ఉండి. ఇదిగోండి చిక్కుడుకాయలు చూడండి. బో నిన్నే కోసా నేను, ఒక పావు కిలో కోసుకున్న, వీడియో తీయలే. ములక్కాయలను చిక్కుడుకాయలు కోసా నీళ్ళు పడటానికి వచ్చి. చాలా బాగా వచ్చినాయి, మంచి టేస్ట్ ఉంటాయి ఈ చిక్కుడుకాయలు, నాకు ఇష్టం. టమాటా సీజన్ అయిపోయిందండి. ఇక టమాటాలు అయితే నేను పెట్టను, మళ్ళీ వర్షాకాలం వచ్చినాక. ఎందుకు అంటే టమాటా ఇంకా రాదు మనకి టమాటా. ఈ లవంగం బీన్స్ విత్తనానికి ఉంచుకున్నానండి నేను, ఈసారి వండలేదు. నాకు ఈ కాయలు కూడా అంత ఎట్లా ఉంటాయో నాకు తెలీదు. సపోటాకాయలు చూడండి, చిగురు చూడండి ఎట్లా వచ్చిందో చెట్టు కూడా.
కట్ చేయట్లే ఈసారి మేము. మీకు ఇంకోటి చూపిస్తానండి, నేను కూడా చూడలేదు, నీళ్లు పోసి వచ్చాను. మల్లి చెట్టు చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయో. నేను ఈసారి మల్లి చెట్టు ఆకు కూడా దూయలేదండి. అబ్బా అసలు చాలా మొగ్గలు వచ్చినాయండి, చాలా బాగున్నాయి మల్లి చెట్టు మొగ్గలు, ఎంత బాగా వచ్చినాయండి, చాలా బాగా వచ్చినాయి మల్లి చెట్టు. అసలు చాలా చాలా బాగా వచ్చినాయి, హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది చెట్టు, ఆకులు దూయకుండా వచ్చింది ఈ సంవత్సరం, గ్రేట్. ఈ కరివేపాకు పువ్వులు మొగ్గలన్నీ తుంచేయాలండి, తుంచేసేస్తాను నీళ్ళు పడతాకు వచ్చినప్పుడు. చిక్కుడుకాయలు నిన్న కాసిన కోసానండి, ఇక్కడ చూడలేదు. ఈ ఎండిపోయిన విత్తనాలు ఉంచుతాను, ఈ విత్తనాలు ఉంచుకుందాం. ఈ చిక్కుడుకాయ ఈ స్టైల్ చిక్కుడుకాయ. ఈసారి వంకాయలు కూడా కాయట్లే, బలం లేకపోతే బలం లేదు మన చెట్ల దగ్గర. ఈసారి పోషకాలు అందించాలి. వంకాయలు 4 ఒక పావు కిలో చిక్కుడుకాయలు వచ్చినాయి, వంకాయ చిక్కుడుకాయ వేస్తాను. ఈ 4 వంకాయలు కూడా కోసేసుకుంటాను నేను, కత్తిరి తెచ్చి చిక్కుడుకాయ ఫ్రై చేసుకుంటాం, మా ఇద్దరికి సరిపోతుంది. ఎన్ని వంకాయలు ఉన్నాయి కోసుకుందాం. ఇక్కడ ఒకటి ఉన్నాయి, ఇక్కడ 2 ఉన్నాయి, నిన్న ఒక 2 కోసాను. మొత్తం ఇప్పుడు పాస్మేటి స్ప్రే చేసేస్తాను. చెట్లన్నిటికీ తెల్ల దోమ వచ్చేసింది, సరిపోవట్లే వీటన్నిటికీ. ఇవాళ కోడిగుడ్లు వంట నూనె ద్రావణం మరలా కలిపేస్తాను. ఇదిగోండి బహుడోలి నేరేడు అన్నారు, పూత వచ్చింది, చూద్దాం. ఇదిగోండి ఇక్కడ ఈ పువ్వు చూడండి ఎంత బాగుందో, సమ్మర్కి ఇంకా బాగా పూస్తాయి. ఎడినం ఫ్లవర్స్, గులాబీ. కాఫీ మొగ్గలు వస్తాయి, పువ్వులు వస్తున్నాయి. పువ్వు వచ్చినాక మీకు చూపిస్తా. మల్లెపూలాగా తెల్లగా ఉంటాయి. లాస్ట్ ఇయర్ పూసింది, ఈ సంవత్సరం భలే పెరుగుతుంది. మేము ఈసారి ప్రూనింగ్లు చేయట్లే చెట్లని, సమ్మర్ ఎక్కువగా ఉంటుంది అనిపిస్తుంది. సీతాఫలాలు కూడా మరలా పువ్వులు వచ్చేసినాయి. ఈసారి మేము రేగి చెట్ల మీద ఇట్లా ఏం బాగుతుందండి చెమేలి, సమ్మర్లో భలే పూస్తాయి, అందుకే మంచి వాసన వస్తుందని ఉంచేసాను చెమేలిని. నిన్న ములక్కాయలు కోసుకున్నాను. ఈసారి ములక్కాయలు అంత పొడవు పెట్టకూడదు అనుకున్నాను, కానీ ఆ చెట్టు ఓ పెరిగిపోతుంది. ఎందుకు పెరుగుతుందో మాకే తెలియట్లా. కాయలు కాస్తుంది, అంకులు ప్రూనింగ్ చేయొద్దు అన్నారు. సరే ఈసారికి ఉంచి నెక్స్ట్ టైం నుంచి ములగ చెట్టుని గుబురుగా పెంచుదాం. ఇదిగోండి దొండ బాగానే పాకింది, ఇప్పుడే పువ్వులు స్టార్ట్ అయినాయి. ఇక దొండకాయ పువ్వు స్టార్ట్ అయిందంటే కాయ కాయకి పువ్వులు పోస్తాయి.
ఎంత బాగా అరుస్తుందో చూడండి, అక్కడ కూర్చుంది పక్షి. అదిగోండి సీతాఫలం చెట్టు దగ్గర రెండు తోడు తోడు వస్తాయి చక్కగా, భలే హ్యాపీగా ఉంటాయండి అవి అరుస్తుంటే. సొరకాయ పిందెలు పడుతున్నాయి కానీ నిలబడతాయో లేదో తెలీదు. ఇదిగోండి నేను చూసుకోపోయే పాటికి ఇదిగో పేను వంక, అసలు ఒకటి కాదు ఎక్కడో పురుగు ఉంది. ఎందుకు ఎట్లా గుర్తుపడతాము అంటే పురుగు ఉంది అని మనం ఇదిగోండి ఇక్కడ చూపిస్తా. పురుగు ఉందని ఎట్లా గుర్తుపడతాము, ఇట్లా ఆకులు తినేస్తాయి, తినేసి ఇట్లా మనకి వెనకమాల ఇట్లా ఇక్కడ ఎక్కడో పురుగు ఉందని అర్థం. ఈ పురుగు ఇప్పుడు కనపడదు, రాత్రికి వచ్చి చూస్తా. మొత్తం స్ప్రే చేసేస్తా, యాప నూనె పాస్మేటు కలిపేసి దాంట్లో ఉంది కొంచెం చిలకడ దుంపలు తీసినాక పెట్టానండి. అసలు ఎంత బాగుందో ఈసారి చిలకడ దుంపలు పంట పండిస్తే పోతున్నాము, అంత బాగా వస్తుంది. ఇంత మండగుచ్చేసినా చాలు చిలకడ దుంప మంచి కలరు. నిన్న నేను విజయవాడ వాళ్ళకి వస్తే ఇచ్చాను, ఆయన తీసుకెళ్ళి మండగుచ్చితే పద్మగారు నాకు ఇన్ని చిలకడ దుంపలు వచ్చినాయి అని వాట్సాప్లో ఫోటో పెడితే, శ్యాంప్రసాద్ గారు ఆయన పేరు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. శ్యాంప్రసాద్ గారు బిజీగా ఉండి మీ వాట్సాప్ రేపు నేను ఇట్లా లైక్ కొట్టాను, నిజంగా చాలా బాగా పండించారండి, గ్రేట్ అండి. నేను తప్పకుండా ఇస్తాను వచ్చిన వాళ్ళందరికీ ఏ కావాలన్నా. కానీ ఈసారి నేను ఇంకా ఒక చెప్పాను కదా బిజీగా ఉన్నాను, నా హెల్త్ కూడా అంత బాగాలేదని, ఇంకొంచెం ఇక సమ్మర్లో బాగా వస్తాయి మొక్కలు, మంచిగా పెంచుదామండి. కిందకి వెళ్దాం రండి. కిందకి మళ్ళీ కలువ పువ్వు పూసింది చూసారండి, అందం అంతా ఎంత అందంగా ఉందో అసలు. రండి ఎంత బాగున్నాయి చూడండి, వీటి అందం వీటి కలర్ని అసలు ఎంత ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకు చాలా ఇష్టం ఈ ఫ్లవర్స్ అంటే. అసలు ఎంత బాగున్నాయో రండి, అన్ని కలర్స్ వచ్చేసినాయి అండి. ఫస్ట్ టైం ఇన్ని కలర్స్ పూసేసినాయి, ఎండాకాలం కదా. తోటకూర విత్తనాలు అడుగుతున్నారు నన్ను. తోటకూర విత్తనాలు నేను కలెక్ట్ చేస్తే పెయింట్లు వేసేటప్పుడు ఆ డబ్బా డబ్బా ఎక్కడ పోయిందో కనపడలేదండి. ఈ తోటకూర నేను ఎలా కలెక్ట్ చేశానంటే వాకింగ్కి వెళ్ళినప్పుడు మీరు కూడా అబ్జర్వ్ చేయండి, రోడ్ల పక్కంట ఈ తోటకూర ఉంటుంది. నేను తీసుకొచ్చి ఈ తోటకూరని నేను ఒకే ఒక్క మొక్క నాటాను. ఇదిగోండి ఇప్పుడు ఇది నాటాలి, నేను మట్టి మిశ్రమం కలిపి నాటుతాను ఈ విత్తనాలు. ఎంత బాగున్నాయండి, డబల్ కలర్ ఇది, అసలు ఏమందం అండి వీటి అందం, పింకు అన్నీ. భగవంతుడికి అయితే మందారాలు చక్కగా వస్తాయి, కాసేపటికి ఇచ్చుకుంటాయి.
అసలు నిమ్మకాయలు అయితే చెట్టుల నిండా ఉన్నాయి. నిన్న నాకు షుగర్ డౌన్ అయింది రాత్రి. గబిక్కిన నిమ్మకాయలు ఉంటాయి కదా, ఇట్లా రాలిపోతున్నాయి. షుగర్ వేసుకుని నిమ్మకాయ నీళ్ళు గబిక్కిన తాగానండి. చాలా షుగర్ డౌన్ అయిపోయింది నైట్ ఎందుకో. అయ్యో ఇదిగోండి పండిపోయింది. ఇట్లా అంకులు ఏం తీసుకొస్తున్నారంటే ఇట్లా పైకి వచ్చినప్పుడు అంకులు ఎక్కువ సార్లు వస్తారు పైకి, 3-4 సార్లు వస్తారు రోజుకి. పైకి నుంచి ఇట్లా పట్టుకొచ్చి ఒక 4 రోజులు బయట పెడితే కొంచెం మెత్తగా అవుతున్నాయి. అసలు మామిడి చెట్టు కూడా ఏం అందంగా ఉంది అసలు చిగురుతో. అసలు కాయలు చిగురు. ఈసారి ఎండాకాలం, ఈసారి మామిడి. ఇదిగోండి నేను కట్టిన గ్రాఫ్టింగ్ సక్సెస్ అయ్యాను, మీకు తర్వాత చూపిస్తా. చిగురులుగా వేర్లు వస్తున్నట్టుంది, నేను ఇక్కడి నుంచి కనపడింది నాకు ఇప్పుడు. చూద్దాం రండి కిందకి. చెప్పాను కదా నీళ్లు పోసేసి వెళ్ళిపోతున్నా నేను. ఆకుకూర చూసుకోవాలి, చక్కగా ఉంది బుట్ట దీని నిండా. వచ్చి కోసుకుందాం అనుకున్నానండి. ఒకే ఒక్క రోజు నైట్ అండి అటాక్ చేసేసినాయి ఈ ఆకుల మీద. ఆ పురుగులన్నీ అటాక్ చేస్తాయి, అన్ని పురుగులు ఏడలైపోయి నేనే ఆశ్చర్యపోయా. మనం పట్టించుకోపోతే ఎంత ఫాస్ట్గా వచ్చి పురుగులు అటాక్ చేస్తాయి అనేది నిదర్శనానికి ఈ పాలకూర డిప్పే మొత్తం అన్నీ తినేసినాయి. అసలు రోజు రాత్రిపూట ఎన్ని రోజులు బ్యాటరీ లైట్లు వేసుకుని నేను చూశాను. ఇంకా ఉండే ఉంటుంది నాకు తెలిసి ఎక్కడన్నా, చూడాలి రాత్రికి వస్తాయి బయటికి. ఈ ఆకులు చూడండి, ఇదిగోండి కలువ పువ్వు చూడండి ఎంత బాగుందో, ఇచ్చుకుంటుంది, సూపర్గా ఉంది. ఈ అసలు ఎంత సంతోషమో. పువ్వు పైనుంచి బాగా కనపడుతుంది కలరు. ఇట్లా రోజు అంటాం, ఎందుకంటే బజారు కదా, దుమ్ము దుమ్ము. చాలా అందంగా ఉంది పువ్వు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.